హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరి కోసం యూస్ఫుల్ అయ్యే మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని రావడం జరిగిందండి. సో ఏదైతే సేవింగ్ అమౌంట్ ఉంటుందో, చాలామంది ఏంటంటే ఏదైనా ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం కానివ్వండి, లేకపోతే ఏదైనా పాలసీలు కట్టడం, ఏదైనా బ్యాంక్స్లో స్కీమ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం అయితే చేస్తూ ఉంటారు కదా. అయితే చిన్న చిన్న మొత్తంలో మనం అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేసి లంసమ్ అమౌంట్ అయితే పొందొచ్చండి. మంత్లీ మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ పే చేసి ఫైవ్ ల్యాక్స్ వరకు అయితే పొందొచ్చు. ఇంతకీ అది ఎలా పొందొచ్చు, ఆ స్కీమ్ నేమ్ ఏంటి, సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా లైక్ బ్యాంకింగ్ రిలేటెడ్, పోస్ట్ ఆఫీస్కి రిలేటెడ్, పీఎఫ్ కానివ్వండి, పెన్షన్ కానివ్వండి, సో ఏదైనా గవర్నమెంట్ స్కీమ్స్కి రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఏదున్నా కూడా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో సేవింగ్ అమౌంట్ వచ్చేసి మనకు మార్కెట్ రిస్క్ ఉండకూడదు అంటే చాలామంది పోస్ట్ ఆఫీస్లో కానివ్వండి, బ్యాంక్స్లో కానివ్వండి, ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం కానీ ఏదైనా స్కీమ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం అని చేస్తూ ఉంటారు కదా. ఎందుకంటే మ్యూచువల్ ఫండ్స్లో చూసుకున్నట్లయితే, స్టాక్ మార్కెట్లో చూసుకున్నట్లయితే మనకు ఎక్కువ లాభం అయితే ఉంటుంది, కాకపోతే రిస్క్ కూడా ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి చాలామంది స్టాక్ మార్కెట్లో, మ్యూచువల్ ఫండ్స్లో కాకుండా పోస్ట్ ఆఫీస్లో కానివ్వండి, బ్యాంక్లో కానివ్వండి ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు కదా. అయితే ఇవాళ నేను తీసుకొచ్చిన ఈ స్కీమ్ వచ్చేసి మనం మంత్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ పే చేస్తే చాలండి, ఫైవ్ ల్యాక్స్ వరకు అయితే మనము పొందొచ్చు. సో ఆ స్కీమ్ నేమ్ ఏంటి అనేది చూసేద్దాము. సో ఈ పోస్ట్ ఆఫీస్ నుంచి వచ్చిన ఈ స్కీమ్ నేమ్ వచ్చేసి పీపీఎఫ్ స్కీమ్ అండి. దీన్నే పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ స్కీమ్ అని అంటారు. ఈ స్కీమ్ వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి, మనకు రిస్క్ ఫ్రీ ఉంటుంది. సో అమౌంట్ కూడా గ్యారంటీగా మనకు వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటుంది. అండ్ ఈ స్కీమ్లో మనకు ట్యాక్స్ ఎగ్జెంప్షన్ కూడా ఉంటుందండి. సో పార్షల్ విత్డ్రాల్ చేసుకునే ఫెసిలిటీ ఉంటుంది, సో లోన్ ఫెసిలిటీ ఉంటుంది, ఇలా చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. సో ఈ స్కీమ్లో మనం మినిమం ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, ఎంత ఇంట్రెస్ట్ రేట్ ఉంది అనేది చూసేద్దాము. సో ఈ స్కీమ్ ఓపెన్ చేయాలి అంటే మనం పోస్ట్ ఆఫీస్లో అన్నా ఓపెన్ చేసుకోవచ్చు, లేకపోతే నియర్ బై ఉన్న బ్యాంక్లో కూడా ఈ స్కీమ్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. సో ప్రెజెంట్ చూసుకున్నట్లయితే మనకు interest rate seven point one percent అయితే ఇస్తుందండి. అంటే మనకు ఎఫ్డీకి ఈక్వల్గానే ఈ స్కీమ్ అయితే ఇంట్రెస్ట్ రేట్ ఇస్తుంది. సో ఇదొకింత మంచి బెనిఫిట్ అని అనుకోవాలి. అయితే మనకు ఈ స్కీమ్ యొక్క టర్మ్ పీరియడ్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే ఉంటుందండి. అండ్ కావాలి అనుకుంటే కంప్లీట్ అయిన తర్వాత ఇంకో ఫైవ్ ఇయర్స్ అయితే మనం ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. సో లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అనుకునేటోళ్ళకు చాలా చాలా బెస్ట్ ఉంటుందండి ఈ స్కీమ్. సో ఈ స్కీమ్ వచ్చేసి మనము మైనర్ పేరిట ఎవరైనా గార్డియన్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు, లేకపోతే ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళు కూడా ఓపెన్ అయితే చేసుకోవచ్చు. ఈ స్కీమ్లో ఇయర్లీ మినిమం ఫైవ్ హండ్రెడ్ అయితే డిపాజిట్ చేసుకోవచ్చు. అండ్ మ్యాక్సిమం చూసుకున్నట్లయితే వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు అయితే డిపాజిట్ చేసుకోవచ్చు అండి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా monthly five hundred rupees investment చేశారే అనుకోండి, సో మనకి ఎంత వస్తుందో చూసేద్దాం. మంత్లీ ఫైవ్ హండ్రెడ్ అంటే ఇయర్లీ మనకు సిక్స్ థౌజండ్ రూపీస్ అయితే అవుతుంది. సో ఫిఫ్టీన్ ఇయర్స్ అయిన తర్వాత మనం ఇన్వెస్ట్మెంట్ చేసిన మొత్తం అమౌంట్ వచ్చేసి మనకు నైంటీ థౌజండ్ రూపీస్ అయితే మనం ఇన్వెస్ట్మెంట్ చేసిన అమౌంట్ అయితే అవుతుంది. దానికి interest seven point one percent తోటి seventy two thousand seven twenty eight rupees అయితే వస్తుందండి. అంటే మనకు one lakh sixty two thousand seven twenty eight rupees అయితే వస్తుందండి. సో మనం ఎంత ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే అంత ఎక్కువ రిటర్న్స్ అయితే వస్తుంది. ఇన్ కేస్ మనం monthly fifteen hundred rupees investment చేసామనుకోండి, సో ఇయర్లీ వచ్చేసి ఎయిటీన్ థౌజండ్ రూపీస్ అవుతుంది. కాబట్టి సో ఫిఫ్టీన్ ఇయర్స్కి మనకు seven point one percent interest ఉంటుంది. కాబట్టి వన్స్ ఇన్ మెచ్యూరిటీ అయిన తర్వాత మనం ఇన్వెస్ట్మెంట్ చేసిన మొత్తం అమౌంట్ చూసుకున్నట్లయితే టూ ల్యాక్స్ సెవెంటీ థౌజండ్ అయితే అవుతుందండి. సో మనకి వచ్చే ఇంట్రెస్ట్ వచ్చేసి two lakhs eighteen thousand one eighty five rupees వస్తుంది. అంటే టోటల్గా మనము four lakhs eighty eight thousand అయితే మనము మెచ్యూరిటీ అయిన తర్వాత తీసుకుంటాము. అంటే మనకు టూ ల్యాక్స్ ట్వంటీ థౌజండ్ ఇంట్రెస్టే వస్తుంది. సో మనం ఎంత ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ చేస్తే మనకు అంత అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. ఇన్ కేస్ ఇంకా కొంతమంది ఎక్కువ అమౌంట్ ఇంకా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే ఇంకా బెటర్గా ఉంటుందండి. So long term investment scheme కాబట్టి సో మనం ఏదైనా మ్యారేజెస్కి కానివ్వండి, లేకపోతే ఎవరైనా ఇల్లు కొనుక్కోవాలి అట్లాంటివి ఉన్న వాళ్ళకి మాత్రం చాలా బెస్ట్ ఆప్షన్ అండి. Long term investment tax exemption ఉంటుంది, మనకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి, పార్షియల్ విత్డ్రాల్ కూడా ఉంటుంది, లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. కాబట్టి so hundred percent safe and సెక్యూర్డ్గా ఉంటుంది. అండ్ మెచ్యూరిటీ అయిన తర్వాత ఫ్యూచర్లో ఈ స్కీమ్ని ఎక్స్టెండ్ కూడా చేసుకోవచ్చండి. సో ఇంకా ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళు ఉంటే ఈ స్కీమ్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. సో ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో మంచి రిటర్న్స్ అయితే పొందొచ్చు, సేఫ్ అండ్ సెక్యూర్డ్గా కూడా ఉంటుంది మన amount. So this is the information అండి. Hope you understand. So ఇంకా డీటెయిల్స్ కోసం అయితే దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ కానివ్వండి, బ్యాంక్కి కానివ్వండి, వెళ్ళి కన్సల్ట్ అయితే అవ్వండి. సో క్లారిఫై అయితే చేస్తారు. Thank you for watching అండి. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది.